అధికారులందరి సమన్వయంతోనే మొంథా తుఫాను వల్ల ఆస్తి, ప్రాణ నష్టం జరగలేదని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కొన్ని చోట్ల మాత్రమే విద్యుత్ స్తంభాలు, చెట్లు నేలకొరిగాయన్నారు. కొన్ని నియోజకవర్గాల్లో పంట నష్టం జరిగిందని వ్యవసాయ శాఖ అధికారులు ఆ పంట నష్టాన్ని అంచనా వేస్తున్నారన్నారు. తుఫాను వల్ల నష్టపోయిన వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెబుతున్న మంత్రి కొల్లు రవీంద్రతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
మొంథా తుఫాన్ ప్రభావంతో మచిలీపట్నంలో ఈదురుగాలులకు చెట్లు అలాగే విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరిగాయి. ప్రజలు ఎట్లాంటి ఇబ్బంది పడుతున్నారు, అలాగే ప్రభుత్వం చేపట్టిన సహాయ కార్యక్రమాలు ఏంటి అన్న అంశాలను మనతో మాట్లాడేందుకు మంత్రి కొల్లు రవీంద్ర ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రధానంగా మచిలీపట్నం జిల్లా వ్యాప్తంగా కూడా ఎట్లాంటి సహాయ కార్యక్రమాలు చేపట్టారు?
ముఖ్యంగా నిన్న ఏదైతే మొంథా తుఫాను తీరం దాటిన సందర్భంలో నిన్న మధ్యాహ్నం నుంచి కూడా పెద్ద ఎత్తున ఈదురుగాలులు కానీ పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా అప్రమత్తం చేశాం. తీర ప్రాంతంలో అయితే ఎక్కువగా సముద్రం కూడా అలలు ముందుకు కూడా వచ్చినాయి. దాదాపు ఐదు వందల మీటర్లు ముందుకు వచ్చిందని చెప్పి కూడా గ్రామస్తులు చెప్తా ఉన్నారు. రాత్రి అంతా కూడా వాళ్ళతో పాటే అవన్నీ కూడా చూడడం కూడా జరిగింది. కొంత భయపడ్డారు ప్రజలందరూ కూడా. భయపడి పునరావాస కేంద్రాలు అప్పటి వరకు రాని వాళ్ళందరూ కూడా నైట్ అందరూ కూడా పునరావాస కేంద్రాలు రావడం జరిగింది. అవసరమైతే వాళ్ళని టౌన్కి షిఫ్ట్ చేయడానికి కూడా బస్సులన్నీ కూడా ఏర్పాటు చేసాం. ఆర్టీసీ బస్సులు కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై ఆర్టీసీ బస్సుల్ని విలేజెస్లోనే మేము అక్కడ పార్కింగ్ చేయడం జరిగింది. ఏదైనా ఇబ్బంది విపత్కర పరిస్థితి వస్తే ఇమీడియట్గా వాళ్ళని అక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికి కూడా ఏర్పాటు చేసాం. అయితే అదృష్టం ఏంటంటే అది ఇక్కడి నుంచి పక్కకి జరిగిపోవడం, అట్లాగే విండ్ కూడా గ్రాడ్యువల్గా తగ్గుతూ వచ్చింది, తగ్గుముఖం పడుతూ వచ్చింది. దాని మీదట కొద్దిగా చెట్లు అవన్నీ కూడా పడిపోయినాయి, స్తంభాలన్నీ కూడా ఇరిగిపోయినాయి. ఏదైతే ముందు జాగ్రత్త చర్యగా పవర్ ఆఫ్ చేసేయటం వల్ల మనకి ఎక్కడ కూడా ప్రాణ నష్టం కానీ ఎలాంటిది జరగలేదు. అయితే రాత్రి నుంచి కూడా పాపం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా ఫీల్డ్లో వర్క్ చేస్తూ ఉన్నారు. గ్రాడ్యువల్గా కొంత కొంత పునరుద్ధరిస్తూ వస్తూ ఉన్నారు. బహుశా సాయంత్రానికి టోటల్ కంట్రోల్లోకి వస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే నా యువనాయకుడు నారా లోకేష్ గారు కూడా ఆర్టీజీలో నుంచి ఆర్టీజీఎస్ నుంచి ఎప్పటికప్పుడు అందరికీ అప్రమత్తం చేయటం, అలాగే జిల్లా స్థాయిలో కూడా జిల్లా కలెక్టర్ గారిని కానీ స్పెషల్ ఆఫీసర్ని పెట్టి అక్కడ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయటం, అట్లాగే ఫీల్డ్లో కూడా ప్రతి మండలానికి ఒక కంట్రోల్ రూమ్ పెట్టడం, అధికారులందరూ కూడా ఫీల్డ్లో ఉంచడం, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసినటువంటి పరిస్థితుల వల్ల ఈ గండం నుంచి అందరూ కూడా బయటపడ్డామని చెప్పి భావిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా ఒక ప్రాణ నష్టం అయితే జరగలేదు, కొంత ఆస్తి నష్టం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు అంచనాలు వేస్తున్నారు. ఆల్రెడీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, హార్టికల్చర్ కానీ, ఫిషరీస్ కానీ వీళ్ళందరూ కూడా అంచనాలు వేస్తున్నారు. తప్పకుండా వాళ్ళకి రిలీఫ్, ప్రజలకు ఏదైతే రిలీఫ్ ఇవ్వాలో అవన్నీ కూడా గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్లాన్ చేస్తున్నారు. త్వరలోనే అది అనౌన్స్ చేస్తారని భావిస్తున్నాను. ముందుగా అయితే ఫిషర్మెన్కి ఎవరైతే వేటకి వెళ్లకుండా గత నాలుగైదు రోజులుగా ఆపామో వాళ్ళందరూ కూడా యాభై కిలోల చొప్పున బియ్యం అందించడం కూడా జరుగుతుంది.
మొత్తం కలెక్టర్స్ కానీ అందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు, వాలంటీర్స్ కూడా చాలామంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీడియా ఎప్పటికప్పుడు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళు కూడా అలర్ట్ చేశారు. మీడియా కూడా మరో మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
తుఫాను విషయంలో ప్రభుత్వం సరిగా స్పందించలేదన్న వాదన ఒక పార్టీ నుంచి వస్తుంది, ఎట్లా చూస్తారు?
అవి సర్వసాధారణమే కదా వాళ్ళు రాజకీయంగా మాట్లాడటానికి. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు గతంలో కాకినాడ తుఫాన్ కానీ, అట్లాగే హుద్హుద్ కానీ, తిత్లీ కానీ అవన్నీ కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి పర్యవేక్షణ చేశారు. ఈసారి కూడా ఆయన దగ్గరుండి ఇరవై నాలుగు గంటలు కూడా కంట్రోల్ రూమ్లో కూర్చుని అంతా కూడా మానిటర్ చేయడం వల్ల ఇవాళ ఎక్కడా కూడా ఏ ఇబ్బంది రాకుండా మనం బయటపడగలిగాం. ఇవాళ ప్రతిపక్ష పార్టీ నాయకులు చేసిన కార్యక్రమాన్ని అభినందించాల్సింది పోయి ఈ రకంగా మాట్లాడుతుంది ఒక దురదృష్టకరం. ఇంకా వాళ్ళని మా ఎవరూ మార్చలేరు. అలాంటి వ్యక్తుల గురించి మాట్లాడడం కూడా అనవసరం అని చెప్పి మేము భావిస్తున్నాను. మేము ప్రజలకు బా జవాబుదారులం, ప్రజల కోసం మేము పనిచేస్తాం.
తుఫాన్ సందర్భంగా ప్రభుత్వం తీసుకున్న ముందస్తు జాగ్రత్తల చర్యల వల్ల జిల్లాలో ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం కూడా జరగలేదు. అయితే పంటలు అనేది కొంత దెబ్బతిన్నాయి. వ్యవసాయ శాఖ అధికారులు ఆ పంటలను అంచనా వేస్తున్నారు. మరొకవైపు ఏదైతే నిన్న నిన్నటి నుంచి ఇస్తున్న ఈదురుగాలులకు విద్యుత్ స్తంభాలు కానీ చెట్లు కానీ కూలిపోయాయో వాటన్నిటినీ కూడా తొలగించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. సాధ్యమైనంత త్వరగా ప్రజలకు విద్యుత్ ఇచ్చేందుకు విద్యుత్ శాఖ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మరొకవైపు జిల్లా అధికారం యంత్రాంగం మొత్తం కూడా నిన్నటి నుంచి కూడా ఎంతో కృషి చేయడం వల్లే ఈరోజు ఈ తుఫాన్ను ఎదుర్కోవడం జరిగింది. మరొకవైపు ఈ తుఫాన్ను రక్షించే తుఫాన్ నుంచి ప్రజలు రక్షించేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల మీద ప్రతిపక్ష పార్టీ నేతలు కొంత విమర్శలు చేయడం అనేది విడ్డూరంగా ఉందంటూ కూడా మంత్రి కొల్లు రవీంద్ర చెప్తున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV news, మచిలీపట్నం, కృష్ణా జిల్లా.